హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మంచి శారీస్ తీసుకొచ్చానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో శారీస్, చాలా బాగుంటాయి. ఇదిగోండి దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ చూపిస్తున్నాను బ్లాక్ అండ్ యాష్ కలర్. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ మొత్తం. బార్డర్ వచ్చేసి మనకు స్మాల్ బార్డర్ వస్తుంది పై వైపు, కింది సైడు పెద్ద పెద్ద బార్డర్ వస్తుందండి. ఇలా ఫ్లవర్స్ వస్తాయండి, డిజిటల్ ఫ్లవర్స్. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చాలా తక్కువ ప్రైస్ పడుతుందండి, సిక్స్ ఎయిటీ freeshipping వస్తుంది. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి. చాలా తక్కువ పీసెస్ ఉన్నాయండి. ఇదిగోండి శారీస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ freeshipping వస్తుంది. కట్టుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుందండి శారీ. క్లాత్ మాత్రం చాలా బాగుంది, స్మూత్గా ఉంది. మనము చిన్న చిన్న పార్టీస్ కూడా వేర్ చేయొచ్చండి. మన ఛానల్లో జ్యువెలరీ అలానే శారీస్ దొరుకుతాయండి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా బాగుంటుంది. ఇంకా మార్కెట్లోకి రాలేదండి మోడల్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ మీకు నేను చూపిస్తాను ఒక్కొక్కటి. ఇది వచ్చేసి సేమ్ అండి, ఇందులో టూ పీసెస్ ఉన్నాయి. Black and ash colour two pieces ఉన్నాయి. తర్వాత వచ్చేసి మెరూన్ అండ్ పింక్ బార్డర్ వస్తుంది మనకు. ఇదిగోండి ఇలా ఉంటుంది. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. క్లాత్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బార్డరు. మన శారీ మొత్తం ఇలానే ఉంటుందండి లైన్స్. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Only six eighty freeshipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి ఫస్ట్ మీరు. మన షాప్ వచ్చేసి ఎవరైనా రావాలి షాప్ దగ్గరికి అంటే అడ్రస్ వచ్చేసి సాహెబ్ నగర్లో ఉందండి షాపు. వనస్థలిపురం నియర్ బై ఉంటుంది. Vanasthalipuram Saheb Nagar Venkateswara colony road number టూలో ఉంటుందండి. ఎవరైనా రావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. ఇక్కడ కూడా అవైలబుల్గా ఉంటాయి స్టోర్లో మనకు. ఇదిగోండి తర్వాత వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. చాలా బాగుంది శారీ మాత్రం. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి, విప్పట్లేదు ఇది. వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి ఇలా. శారీ మాత్రం చాలా బాగుంది. కట్టుకుంటే మాత్రం గ్రాండ్ లుక్ ఉంటుందండి. సాఫ్ట్గా ఉంది శారీ మాత్రం. ఇవి వచ్చాయండి, అన్ని కలర్స్ వచ్చాయి. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఈ కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. తొందరగా తీసుకోండి ఎవరికైనా తీసుకోవాలనుకుంటే. ఇదిగోండి ఇలా ఉంది. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది మొత్తం శారీ అండి. ఇది బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది మనకు.
ఇదిగోండి, ఇంత పెద్ద బార్డర్ వస్తుంది. శారీ మాత్రం క్లాత్ చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ప్రజెంట్ ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చూడండి. ఎవరికైనా నచ్చినట్టయితే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. స్టోర్కి ఎవరైనా రావాలనుకుంటే Vanasthalipuram Saheb Nagar Venkateswara colony road number టూలో ఉందండి స్టోరు. ఎవరికైనా రావచ్చు. Sri Lalitha Parameshwari sarees and jewellers అండి షాప్ నేమ్ వచ్చేసి. తర్వాత వచ్చేసి మనకు క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇదిగోండి, ఇలా వస్తాయి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ మాత్రం టూ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా ఇమీడియట్గా తీసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero two one six three nine one two అండి. ఓకే, thank you. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా ఇమీడియట్గా బుక్ చేసుకోండి. క్లాత్ మాత్రం చాలా బాగుందండి. మీకు అసలు క్లాత్ పేరు పెట్టాల్సిన అవసరమే ఉండదండి. కట్టుకుంటే మాత్రం రిచ్ లుక్ ఉంటుంది మీకు. వన్ డే కాదు, టూ డేస్ కూడా వేర్ చేయొచ్చు, అంత బాగుంది శారీ. అంటే అంత సాఫ్ట్గా టూ డేస్ ఎవరు వేర్ చేయరు, కానీ చెప్తున్నాను, ఫుల్ డే మీరు వేర్ చేసి ఉండొచ్చండి శారీని. అంత సాఫ్ట్గా ఉంది. మనం ఎండాకాలం అయినా సరే మనము ఏం రా అలా ఉండదు, సాఫ్ట్గా ఉంది శారీ, మనం వేర్ చేయొచ్చు. ఇదిగోండి, ఈ కలర్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Thank you.